Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పోయిన వీడియో అయితే చూసేస్తున్నారు కదా, ప్రాంక్ వీడియో అయితే. అదే ఫస్ట్ టైం అండి నేను చేసిండేది ప్రాంక్ అయితే. మా అమ్మ దగ్గర మా ఆయన దగ్గర తిట్లు తినిపించుకొని మరి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను, ఏమన్నా కానీ అని చెప్పేసి. ఇంకా ఫోన్ అయితే పగలగొట్టలేదు, కింద అయితే పడేస్తున్నాడు కోపం వచ్చేసి. అంటే నేను ఆ పక్క ఈ పక్క పుడుకులాడుతా ఉండే మా ఆయన, ఇంకా ఫోన్ ఆ పక్క ఈ పక్క తిప్పుతా ఉండే ట్రైప్యాడ్ నుంచి. అది కోపం వచ్చేసి అది కూడా వీడియో తీస్తావా నువ్వు అని చెప్పేసి ఇంకా నా పైన అయితే కొంచెము అలిగిండే. ఇప్పుడైతే సరిపోయిందిలేండి. మా అమ్మ కూడా కోపం చేసుకొని ఉండే నా పైన అయితే, ముందైతే కీ వెతుకు దమ్ము అని చెప్పేసి కోపం చేసుకుని ఉండే. ఇంకా సరిపోయిందిలేండి, ఇంకేం లేదు. అదే ఫస్ట్ నేను ప్రాంక్ అయితే చేసిండేది. ఇంకా ఈ రోజు అయితే కోడి కాళ్ళు అయితే తీసుకొచ్చినాను. ఇంకా పొయ్యి అయితే తీసుకొచ్చినాను. కోడి కాళ్ళ ఫ్రై అయితే చేస్తాంది మా అమ్మ. ఇంకా తీసి చూపిస్తాను. చూడండి, అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే, మీరు తప్పక ట్రై చేయండి ఒకసారి. మా అమ్మ ఎలా చేస్తుంది ఏమి అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా కోడికాళ్ళు అయితే తీసుకొచ్చేసినాను. ఇంకా నీళ్ళు అయితే పెట్టినాను, ఉడుకు నీళ్ళు అయితే గ్యాస్లో అయితే పెట్టినాను లేండి. నీళ్ళు అయితే కాగుతున్నాయి. ఇంకా ఎంతమందికి కోడికాళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరైతే ఇష్టం ఉండదు. ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి ఒకసారి.
మాకైతే ఇష్టం.
మా అమ్మకైతే చాలా ఇష్టము నాకన్నా.
మా అమ్మ చేస్తుంది అది.
వాళ్ళ అమ్మ చేస్తుందంట, అందుకే నాకే ఇష్టమా అంత లేదు. మా అమ్మకైతే చాలా ఇష్టం లేండి. మా ఆయన అయితే ఉరివే తినడు, మా అమ్మ అయితే తింటుంది, నేను తింటాను, మా ఆయన అయితే తినడు.
ఇష్టమే.
మేము ముందు నుంచి తింటాంలేండి, మా ఆయనకైతే ఇష్టం లేదు. ఇంకా మా ఆయన కూడా లేడులేండి, పనికైతే పోయినాడు. సాయంత్రం వస్తే ఏమైనా చేయాలి మా ఆయనకైతే, చికెన్ ఏమైనా తెప్పించుకొని అర్ధ కేజీ అయితే. ఇప్పటికైతే ఇంకా మేమైతే ఇదైతే చేస్తున్నాము. ఎలా చేస్తుంది ఏమి అని ఒకసారి చూసేయండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకా ఉడుకు నీళ్ళు అయితే పెట్టినాను. ఇంకా బాగా ఉడుకు కావాలంట, అంటే అది క్లీన్ చేయాలి కదా, దానిపైన పొట్టు ఉంటుంది కదా, అదంతా పోవాలి, బాగా క్లీన్ చేయాలి. అందుకని బాగా ఉడకాలంట నీళ్ళు అయితే. ఇంకా క్లీన్ చేసేటప్పుడు అయితే చూపిస్తానులేండి మీకు.
ఇదైతే నేను చేయనమ్మా అని చెప్తున్నాను మా అమ్మకి వీడియో. ఏమన్నా అనుకుంటారేమో చూసేవాళ్ళు, ఎందుకులేమ్మా అంటే ఏమి తినేదే కదా, అందరూ తింటాము, మేమేమి ఒకరేగేం కాదు, అందరూ తినేదే అది. అదే ఒక వ్లాగ్ అయితే అది చెయ్యని చెప్పిందిలేండి మా అమ్మ అయితే, అందుకే చేస్తున్నాను. ఇలా అయితే ఉడకాలి, నీళ్ళు అయితే బాగా ఉడకాలండి. చల్లగా అయిపోతే మళ్ళీ అది పొట్టు అనేది రాదు, చర్మం అనేది. అందుకని ఇట్లా అయితే బాగా ఉడకాలి. కెమెరాకి పడుతుంది. ఇంకా చూసేద్దాం పదండి ఎలా క్లీన్ చేస్తాం ఏమని చెప్పేసి. చూడండి, ఉడుకు నీళ్ళు అయితే వేస్తుంది మా అమ్మ అయితే. ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాము చూడండి, అన్నీ క్లీన్ అయితే చేస్తున్నాము. ఇంకొకసారి అయితే ఉడుకు నీళ్ళు అయితే కడగాలండి. ఇంకా ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కూడా కోసి అయితే పెట్టేసుకున్నాను. ఎలా చేస్తామేమని చెప్పేసి ఇంకా చూపిస్తాను రండి. మా అమ్మ చేసేది, నేను కాదు, మా అమ్మ చేసేది చూపిస్తాను రండి.
ఇంకా ఒకసారి అయితే కడిగేస్తున్నాం కదా, ఇంకొకసారి అయితే గోరువెచ్చగా చేసుకొని నీళ్ళు అయితే ఇంకా కడుగుతానులేండి మా అమ్మ అయితే. ఇంకా అంతా బాగా క్లీన్ అయితే చేసుకున్నాము. ఇంకా 2 సార్లు అయితే కడిగి వేసుకుంటున్నాంలేండి. ఇంకా వంట చేసేది లేటు. ఇంకా చూసేద్దాం రండి ఎలా చేస్తాం మేమని.
స్టార్ట్ చేసింది మా అమ్మ అయితే. ఇంకా ముందుగా అయితే కుక్కర్లో అయితే చేస్తాండిలేండి. ఇంకా 2 విజిల్కి పెడితే ఇంకా ఉడికిపోతుంది అది. ఇంకా ముందుగా అయితే నూనె అయితే వేసుకోవాలి. కుక్కర్ అయితే పెట్టింది. ఇంకా నూనె అయితే బాగా కాగాలండి. ఇంకా నేనైతే కోసి అయితే పెట్టేసుకున్నాను ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరకాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి 2 సార్లు బాగా కడిగి పెట్టుకున్న చికెన్ కాళ్ళు, కోడి కాళ్ళు, చికెన్ కాళ్ళు కాదు కోడి కాళ్ళు.
కొత్తిమీర.
ఇంకా కొత్తిమీర అయితే లేదు, ఇంకా పోలేదులేండి, మేము సరుకులకి అయితే పోవాలి. కొత్తిమీర అయితే లేదు, ఇంకా అట్లే చేస్తున్నాము కొత్తిమీర లేకుండా. కొత్తిమీర వేస్తాము, కరివేపాకు వేస్తారా? కరివేపాకు వేయరంట, ఉత్తి కొత్తిమీర. ఇంకా మా అమ్మ అయితే ఎర్రగడ్డలు అయితే వేస్తుంది ఇప్పుడు. నూనె అయితే కాగుతుంది. ఇంకా పచ్చిమిరకాయలు కూడా, కొంచెం ఉప్పు, ఇంకా అదైతే బాగా ఎర్రగా కావాలండి ఎర్రగడ్డలును ఇంకా పచ్చిమిరకాయలు అయితే. అది బాగా ఎర్రగా అయినాక ఇంకా మనకి ఎంత కావాలంత చూసి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ దానికి తగినంత కొంచెం వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా దాన్ని పచ్చి వాసన అయితే బాగా పోవాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు అయితే వేసుకుందాం. సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే, ఒకసారి తప్పక ట్రై చేయండి మీరైతే. ఇంకా బాగా అయితే మగ్గాలండి, టమాటాలు కూడా బాగా ఫ్రై కావాలి. ఇంకా బాగా ఫ్రై అయినాయిలేండి ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా పసుపు, చికెన్ మసాలా, పసుపు లేండి అది పసుపు కొద్దిగా, ఇంకా కొద్దిగా చికెన్ మసాలా, 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, 1 టీ స్పూన్ పసుపు, ఇంకా 2 టీ స్పూన్లు కారం పొడి. కారం పొడి మనకి ఎంత మనకి కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ ఉండాలంటే తక్కువ వేసుకోవచ్చులేండి. మేమైతే ఎక్కువ తింటాం కొంచెం కారం, అందుకని ఇంకా ఎక్కువ అయితే వేస్తున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలి అంతా. ఆ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి బాగా కలుపుతుంది మా అమ్మ అయితే. ఆ కిందది మసాలా అంతా పైన రావాలి. ఇంకైతే కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా బాగా అయితే కలిపేసింది చూడండి మా అమ్మ అయితే. ఇంకా నీళ్ళు వేసుకొని కొద్దిగా ఇంకా 2 విజిల్కి అయితే మూత అయితే పెట్టాలండి. కుక్కర్ మూత అయితే కొద్దిగా అలాగా చాలు, కొద్దిగా వేసుకుంటే ఎక్కువ ఏం కాదు. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేస్తే ఇంకా 2 విజిల్కి చూస్తే ఇంకా మన కోడి కాళ్ళు రెడీ అయినట్లే చూపిస్తాను.
రెండు విజిల్కి అయితే రావాలండి అవి. ఇంకా విజిల్ అయితే వస్తానులేండి. ఇంకా మా అమ్మ అయితే చేస్తుంది. ఇంకా బట్టలు అయితే ఎత్తుకొని వచ్చేసింది. అన్ని బట్టలు అయితే వేసిందిలేండి. ఈ రోజు అయితే బట్టలు అయితే ఉతికేసింది. ఇంకా బట్టలు అయితే ఎత్తుకొని వచ్చేసింది. ఇంకా మడచాలి బట్టలు అయితే. ఇంకా మధ్యాహ్నం అన్నం లేదండి, ఇంకా మాకి ఇంకా తినలేదు, తినాలి. ఇంకా టైం వచ్చేసి 4 గంటలు అయిపోయింది, ఇంకా తినలేదు. మధ్యాహ్నంది నాష్టా చేస్తామంతే, తినలేదు, ఇంకా తినాలిలేండి. కరెంట్ కూడా పోయింది, కరెంట్ రాలే, ఇంకా పోయింది కరెంటు. మబ్బుగా కనిపిస్తుంది. ఇంకా చూడండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది కోడి కాళ్ళ ఫ్రై. ఇంకా తినేసేదే, ఇంకా టైం అయిపోయింది, ఆకలేస్తానులేండి. ఇంకా మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా తినేటప్పుడు చూపిస్తాను మీకు ఎలా ఉంటుందేమని. ఎంతో రుచికరమైన కోడి కాళ్ళ ఫ్రై సూపర్గా ఉంటుంది. నాకైతే నోట్లో చూస్తా అంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు తప్పక ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంటుంది. ఒకసారి చూపి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది టేస్ట్ అయితే. తినేస్తున్నాను నేనైతే, అందుకే చెప్తున్నాను మీకు. సూపర్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఇంకా తినాల, టైం అయిపోయింది. టైం వచ్చేసి 4:30 అయితే అవుతుందిలేండి, అందుకని ఇంకా అంతేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.